జయ శ్రీమన్నారాయణ. ఈ 2024-2025 సంవత్సరంలో ధనుర్మాసం ప్రారంభము అలాగే ముగింపు తేదీలు, భోగి, సంక్రాంతి, అలాగే గోదా కళ్యాణం ఎప్పుడు వచ్చాయి, అలాగే ఈ ధనుర్మాసంలో శూన్యమాసం వచ్చిందా, ఎలాంటి శుభకార్యాలు చేయవచ్చు, ఎలాంటివి చేయకూడదు, అసలు నెలగంట అంటే ఏంటి, అది ఎప్పుడు పెడతారు, అలాగే కోరుకున్న అనువైన భర్త రావడం కోసం వారితో శీఘ్ర వివాహం కోసం ఏం చేయాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిరమాసం కృష్ణపక్షంలో ధనుస్సంక్రమణం డిసెంబర్ 16వ తారీఖు 2024 ఉదయం 6:57 ప్రారంభమై, అంటే సూర్యుడు వృశ్చిక రాశిలోంచి ధనుర్రాశిలోనికి ప్రవేశిస్తాడనమాట. ఇలా ప్రవేశించిన సూర్యుడు పుష్యమాసం కృష్ణపక్షం జనవరి 14, 2025 మంగళవారం పగలు 2:45 వరకు ఉండి తదుపరి ధనుర్రాశి నుండి సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళిపోతాడు. జనవరి 13 భోగి రోజున గోదా కళ్యాణంతో ధనుర్మాసం అనేది ముగుస్తుంది. డిసెంబర్ 16 సోమవారం 2024 నుండి జనవరి 13 సోమవారం వరకు కూడా మనకు నెలగంట అనేది ఉంటుంది. విష్ణువు యొక్క ఆలయాల్లో ముఖ్యంగా సింహాద్రి అప్పన్న ఆలయంలో సుప్రభాతం తర్వాత ఒక గంటను మోగిస్తారు. అది కేవలం ఈ ధనుర్మాసం మాత్రమే మోగిస్తారు. దీన్నే నెలగంట అంటారు. అలాగే ఈ నెల రోజులు కూడా కేవలం మనం స్వామివారి కైంకర్యాలు, ఆరాధనలు మాత్రమే చేయాలి. ఈ ధనుర్మాసం మొదలైన రోజు నుండే మనం మన వాకిళ్లలో చుక్కల ముగ్గులకు బదులుగా గీతల ముగ్గులను పెట్టి అందులో నెలవంకను వేస్తూ ఉంటాము. పసుపు కుంకుమలు, పువ్వులు, గొబ్బెమ్మలతో అలంకరిస్తాము. సౌరమానం ప్రకారం ఈ ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ ముహూర్త సమయం. ఈ సమయంలో మనం దైవాన్ని ఆరాధించి ఏ కోరిక కోరుకున్నా కూడా ఫలిస్తుందని చెబుతారు. ఈ ధనుర్మాసంలో రంగవల్లులను దిద్ది దానిలో గొబ్బెమ్మలను పెట్టి ఆ శ్రీమన్నారాయణ్ణి ఆరాధించి కాత్యాయని దేవి వ్రతం ఎవరైతే చేస్తారో, అలాగే గోదాదేవి రచించిన పాసురాలను ఎవరైతే చదువుతారో వారు కోరుకున్న ఉత్తమమైన భాగస్వామి అనేవారు వారికి లభిస్తారు. ఇక జనవరి 14 మకర సంక్రాంతి రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. తిరుమలలో సైతం కూడా ఈ ధనుర్మాసం మొత్తం కూడా ఉదయాన్నే సుప్రభాతానికి బదులుగా గోదాదేవి రచించిన తిరుప్పావై పఠిస్తూ ఉంటారు. ఈ పాసురాలను పఠించి స్వామివారికి కట్టుపొంగల్ నైవేద్యాన్ని నివేదన చేస్తారు. సౌరమానం ప్రకారం సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుర్రాశిలోకి వచ్చిన సమయమే ధనుర్మాసం. ఈ టైంలో ఆయన గమనం అనేది చాలా మందంగా, లేటుగా ఉంటుంది. ధనుర్రాశికి అధిపతి అయిన బృహస్పతి ప్రభావం కూడా తన సొంత రాశిలోనే ఉండడం వల్ల చాలా తక్కువగా ఉంటుంది. ఇందువల్లే సూర్యుడు చాలా స్లోగా ఉంటాడు. ఇందువల్లే ఈ టైంలో వివాహాలు, గృహానికి సంబంధించిన శుభకార్యాలు, కొత్త వాహనాలు, వస్తువులను కొనుగోలు చేయడం లాంటివి చేయకూడదని చెప్తూ ఉంటారు. ఈ టైం కేవలం దేవతా ఆరాధన కోసం మాత్రమే వినియోగించుకుంటే చాలా చాలా మంచిది. ఇంకా ఈ ధనుర్మాసానికి సంబంధించిన నేను చెప్పని విషయాలు, మీకేవైనా తెలిసిన విషయాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాసినట్లయితే మరొక వీడియోలో ప్రజలకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. శుభం.